రెండు వైపులా బోర్డర్ ఇచ్చి మళ్ళీ చిన్న స్టోన్స్ అనేది ఇచ్చారు. కలర్ కానీ డిజైన్ కానీ చాలా చాలా బాగుంది. థ్రెడ్ బేస్డ్ వచ్చిందండి. శారీ అంతా ఈ విధంగా వస్తుంది, బార్డర్లెస్, చాలా రిచ్ లుక్తో ఉంటుందండి. చాలా క్లాసీ శారీ ఇది. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని biggest manufacturer shop Ajmera fashion వారి షాప్ ద్వారా నేను మీతో మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో ఉన్న కొన్ని రకాల ఫ్యాన్సీ కలెక్షన్స్ని అజ్మేరా ఫ్యాషన్స్ నుంచి నేను మీతో షేర్ చేస్తానండి. అజ్మేరా ఫ్యాషన్లో మీకు 45 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే అంటే డైలీ వేర్ శారీస్లో చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. ప్రింటెడ్ శారీస్ 100 రూపీస్లో ఉంటాయి, ప్రింటెడ్ కేటలాగ్ శారీస్ ఉంటాయి, బ్రాసో శారీస్, లో వర్క్ శారీస్, హై వర్క్ శారీస్లో లైక్ మనకి సెమీ బ్రైడల్ శారీస్, బ్రైడల్ శారీస్, ఇంకా పట్టు శారీస్లో బెనారసీలో బోల్డ్ వెరైటీస్ ఉంటాయి. అట్లీస్ట్ ఒక 15 to 20 departments only for saris ఉంటాయండి. ఈ విధంగా ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక్కొక్క శారీస్ అనేది ఉంటాయన్నమాట. సో ఈ వీడియోలో వచ్చేసి నేను మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్లో ఉండే ఫ్యాన్సీ శారీస్ చూద్దాము. సో ఇవన్నీ కూడా పెట్టుబడులకి బాగుంటాయి, చిన్న చిన్న పెద్ద అకేషన్స్కి కట్టుకోవడానికి బాగుంటాయండి. సో ajmera fashion వచ్చేసి మీకు మ్యానుఫ్యాక్చరర్ షాప్. ఇక్కడ నుంచి మీరు కొనుక్కొని బిజినెస్ అనేది చేసుకోవచ్చండి. శారీ అయితే బ్యూటిఫుల్గా ఉంది, మీరు చూడొచ్చు. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్తో వచ్చేసింది, zari weaving and thread weaving వచ్చిందండి. రెండు వైపులా మీకు ఈ విధంగా మ్యాంగో డిజైన్ అనేది వచ్చింది. ఇదంతా కూడా పళ్ళు పాట అండి. అంటే కొంచెం ఫ్యాన్సీ వెరైటీస్, ఎక్కువగా చమ్కీ చమ్కీ లేకుండా లైక్ చేసే ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. శారీ అనేది మీకు ఇలా వస్తుందండి. ప్రతి ఒక్క శారీ కూడా ఈ విధంగా టాజిల్స్ అనేది మ్యాచింగ్ టాజిల్స్ అనేది ఇచ్చేస్తారు. బ్యూటిఫుల్ ఉంటుంది. సో ఇది సేల్ చేసుకునే వాళ్ళ కోసం చేస్తున్న వీడియో కాబట్టి మీకు ఇక్కడ ప్రైజెస్ అనేది వీడియోలో మెన్షన్ చేయరండి. ఎవరైతే కొనుక్కోవాలి అనుకుంటారో వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న సేల్స్ పర్సన్తో మీరు కాంటాక్ట్ చేసుకొని ajmera fashion నుంచి మీరు షాపింగ్ చేసుకొని హ్యాపీగా సెల్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ kids wear, men's wear, women's వియర్లో western collections ఇలా ఆల్ ఇన్ వన్ ఉంటాయండి. శారీ పెట్టికోట్స్ నుంచి అండర్ గార్మెంట్స్ వరకు అన్నీ ఉంటాయన్నమాట. సో అన్నిటినీ కలిపి మీరు బిల్లింగ్ చేసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి మీరు చూపించవచ్చండి. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ. ఇది వచ్చేసి మీకు ఇప్పుడు మనకి బార్డర్లెస్ శారీస్ బాగా రన్నింగ్లో ఉన్నాయి కదా. చాలా శారీస్లో మనకి చూడడానికి కొంచెం పట్టు ఇమిటేషన్ లాగా వచ్చిందండి శారీ అనేది. బార్డర్లెస్ వచ్చింది శారీ మొత్తం మీకు. బట్ ఇక్కడ ప్రింట్స్ ఇది చూడొచ్చండి. ఇదంతా కూడా వీవింగ్లోనే వచ్చింది మీకు. జరీ బూటీస్, మీనాకారి బూటీస్ లాగా. ఇదంతా కూడా మనకి కాపర్ బేస్డ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. దాని మధ్యలో మళ్ళీ థ్రెడ్ బేస్డ్ వచ్చిందండి. శారీ అంతా ఈ విధంగా వస్తుంది, బార్డర్లెస్. ఇవి డ్రెస్సులు చేయించుకోవడానికి కూడా బాగా సేల్ అవుతాయండి. సో ఇది చూడొచ్చు, పళ్ళు పాట అనమాట. పళ్ళు పాట ఇలా వచ్చేసింది. సో ఇవన్నీ జస్ట్ నేను మీకు ఇక్కడ శాంపిల్ పీసెస్ని చూపిస్తున్నాను. బట్ మీరు అజ్మేరా ఫ్యాషన్స్ని విజిట్ చేస్తే థౌజండ్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. అన్నీ చూసుకొని బై చేసుకోవచ్చు. లేక కుదరని వాళ్ళు ఇంట్లోనే కూర్చొని కూడా మీరు ఆన్లైన్ ద్వారా కొనుగోలు చేసుకోవచ్చండి. ఆన్లైన్ ద్వారా కూడా మీరు వీడియో కాల్ ఫెసిలిటీలో మీరు ఎలా అయితే షాప్ని విజిట్ చేసి కొనుక్కుంటారో అదేవిధంగా మీరు ఆన్లైన్లో చేసినా కూడా ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్కి మీ సేల్స్ పర్సన్, మీకు అపాయింట్ చేసిన సేల్స్ పర్సన్ తీసుకెళ్ళి ప్రతి డిపార్ట్మెంట్లో మీకు కలెక్షన్ అనేది చూపించి మీరు బిల్లింగ్ అనేది చేసి మీకు పంపిస్తారు. వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుంది. ఇక్కడ మినిమం బిల్ అనేది 15,000 to 20,000 ఉంటుందండి. అట్లీస్ట్ ఒక 50 kgs parcel అనేది అవ్వడానికి ఎంతైతే అవసరమో అంత పర్చేస్ చేస్తే సరిపోతుంది. సో ఈ శారీ కూడా మీకు గ్రే కలర్లో వచ్చింది. సో ఇదంతా కూడా మీకు పారెట్ డిజైన్ అనేది వచ్చిందండి. ఇదంతా కూడా బార్డర్ వచ్చేసింది అనమాట. ఈ విధంగా శారీ అంతా మీకు ఇంకా ప్లెయిన్ స్టైల్లో వచ్చింది. కొన్ని రకాల ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి ఇది బాగా నప్పే శారీ అని చెప్పాలి. సో ఇంకొక వెరైటీ చూద్దామండి. ఇవన్నీ కూడా లెనిన్ ఫ్యాబ్రిక్ మీద, మనకి సిల్క్ మీద ఇలా డిఫరెంట్ చూపిస్తున్నాను. సో ఇదైతే మనకి కొంచెం ఫాలింగ్ స్టైల్ మెటీరియల్లో వచ్చిందండి. ఇది కూడా మంచి ఫ్యాన్సీ శారీనే, చాలా బాగుంది శారీ కానీ డిజైన్ కానీ చూడొచ్చు. కట్టుకుంటే కూడా చాలా రిచ్ లుక్తో ఉంటుందండి. చాలా క్లాసీ శారీ ఇది. సో బ్యూటిఫుల్ వెరైటీ అని చెప్పాలండి. ఇదంతా కూడా మీకు సెల్ఫ్ వీవింగ్తో వచ్చేసింది. ఈ విధంగా శారీ అంతా బాగుంది. రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ అనేది వచ్చిందండి. ఇలా చూడొచ్చు, షార్ట్ పళ్ళు వచ్చింది. శారీ వేసుకుంటే కూడా చాలా మంచి కలర్ డిజైన్ అండి. ఈచ్ అండ్ ఎవరీ శారీకి మీకు మళ్ళీ 4-5 కలర్స్ వరకు మ్యాచింగ్ అనేది దొరుకుతుంది. అంటే మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. Ajmera Fashion నుంచి సింగిల్గా తీసుకోవడానికి ఉండదు, ఎందుకంటే ఇది మ్యానుఫ్యాక్చరర్ షాప్ కాబట్టి. సో నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దామండి. ఎవరైతే ఇంట్లోనే ఉండి బిజినెస్ చేసుకునే వారికైనా, షాప్ రన్ చేస్తున్న వాళ్ళకైనా, ఇంకా ఈ బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకునే వాళ్ళు వీళ్ళతో ఒకసారి మాట్లాడితే మీకు ఈవెన్ సేల్స్ పర్సన్స్ కూడా గైడ్ చేస్తారండి, ఎలా చేసుకోవాలి, ఎంత మార్జిన్ పెట్టుకోవాలి, ఇలాంటివన్నీ కూడా. సో ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్తో ఉన్న శారీ ఇలా వచ్చేసిందండి. హెవీ గోల్డెన్ వీవింగ్తో వచ్చింది. ఈ విధంగా బార్డర్ కూడా చూడొచ్చు, సేమ్ మనకి పళ్ళు కూడా అదే విధంగా ఇచ్చారు. ఇంకో శారీ చూద్దామండి. ఇది కూడా మంచి ఫ్యాన్సీ వెరైటీనే, చాలా చాలా బాగుందండి ఈ శారీ కూడా. త్రూ అవుట్ the sari మీకు మంచి బార్డర్స్ వచ్చాయి, ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్లో కూడా ఈ విధంగా వర్క్ అనేది వచ్చింది. రెండు వైపులా బోర్డర్ ఇచ్చి మళ్ళీ చిన్న స్టోన్స్ అనేది ఇచ్చారు. కలర్ కానీ డిజైన్ కానీ చాలా చాలా బాగుంది, చాలా క్లాసీ ఉంది. అండ్ ఇది వచ్చేసి కొంచెం పట్టు శారీకి ఇమిటేషన్ దానిలాగా ఉందండి. సో ప్యూర్ పట్టు శారీ కాకుండా ఇమిటేషన్లోనే పట్టు ఫీల్తో ఉన్న శారీ అని చెప్పొచ్చు. సో ఓవరాల్గా లుక్ ఇలా వస్తుందండి. ఈవెన్ ప్రతి ఒక్క పళ్ళుకి ఈ విధంగా మీకు టాజిల్స్ అనేది వస్తాయి. బ్యూటిఫుల్ లుక్తో ఉందండి. ఇవన్నీ కూడా మీకు జస్ట్ శాంపుల్గా ఇక్కడ ఉన్న కొన్ని కలెక్షన్స్ అన్నమాట. వీటి యొక్క ప్రైజెస్, వీటి యొక్క డిస్క్రిప్షన్, ఎవ్రీథింగ్ మీకు వాట్సాప్కి కూడా తెప్పించుకొని చూసుకొని మీరు కావాల్సిన లాంగ్వేజ్లో మాట్లాడుకోవచ్చు. మీరు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్లోనే సేల్స్ పర్సన్తో మాట్లాడి డీటెయిల్స్ అన్ని మీ ఫోన్కి తెప్పించుకొని అవన్నీ నచ్చితే మీరు ఆన్లైన్లో వీడియో కాల్లో చూసుకొని ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకొని బిజినెస్ అనేది చేసుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఒకసారి మాట్లాడండి. షాప్ని విజిట్ చేయాలి అంటే కావాల్సిన అడ్రస్ గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. Thank you for watching. Happy shopping. నమస్తే.